हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये पूरा हैवी साइज़ का बकरा, चार बकरा है, 50 केजी का, 42 केजी का लाइव वेट का एक एक जानवर है और एक छेला नज़र आ रहा है। ये चार बेचना चाहते हैं, अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ये हैदराबाद सिटी से है भाई, इनका नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చండి. సో ఇది ఇక్కడ కనిపించేది వచ్చేసి అలీఫ్ షీప్ ఫామ్ అండి. అలీఫ్ షీప్ ఫామ్. ఇక్కడ బ్రదర్ దగ్గర ఒక 4 పెద్ద పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి, ఒక మేక పోతు ఉంది, ఒక గోట్ అనేసి రాసున్నారు. గోట్ అంటే మేక అనుకోవచ్చు. సో ఇది అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. పొట్టేళ్ళు వచ్చేసి ఒక్కొక్కటి 42 నుంచి 50 కేజీల బరువుతోటి ఉన్నాయి, లైవ్ వెయిట్ అనేసి చెప్తున్నారు. 4 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి, ఒక మేక ఉంది. మొత్తం 5 జీవాలు అనేది అమ్మాలనుకుంటున్నారండి. ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ సిటీ నుంచి ఉందండి. హిమాయత్ సాగర్ అనేసి చెప్పినారు బ్రదర్. 4 పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. 4 పొట్టేళ్ళు వచ్చేసి 81,000గా చెప్పినారండి. లైవ్ వెయిట్ 42 to 50 kgs ఉన్నాయి. మేక వచ్చేటప్పటికి ఒక గోటు 9,000గా చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. 4 పొట్టేళ్ళు ఒక మేక 89,000గా 90,000గా చెప్పినారు మొత్తం. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్.